ఓ వారపత్రిక సంపాదకీయుడిని నిలదీసిన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోడూరు కమలాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అక్రమ మైనింగ్ వ్యవహారంపై ప్రచురించిన కథనానికి వ్యతిరేకంగా పత్రికా సంపాదకుడు డోలేంద్ర ప్రసాద్ను ఆధారాలు చూపాలని నిలదీత. ఒక వారపత్రికలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై అక్రమ మైనింగ్, అక్రమ దందాలు చేస్తున్నారు అని పలు కథనాలు ప్రచురితమయ్యాయి. ఈ ఈ కథనాలపై స్పందించిన నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోడూరు కమలాకర్ రెడ్డి తమ అనుచరులతో కలిసి పత్రికా కార్యాలయంలోకి దూసుకెళ్లి ఆ పత్రిక సంపాదకీయుడు డోలేంద్ర ప్రసాద్ని నిలదీసి వైనం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడ అక్రమ మైనింగ్ చేశారు? సంవత్సరాల కాలంగా ఎంత సంపాదించారు? ఎక్కడ సంపాదించారు? మీ దగ్గర ఏమైనా రుజువులు ఉన్నాయా అంటూ తీవ్రస్థాయిలో బెదిరింపు.
నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం రాలా, నా కోసం వచ్చా.
దీంట్లో నేనేం రాశాను సార్?
ఏమి రాసావు చూసుకో.
నేను లీగల్ మైనింగ్ చేయడం తప్ప అక్రమంగా వ్యాపారం చేసే ఉద్దేశం నాకు లేదు అని చెప్తున్నారు రూప్ కుమార్ యాదవ్. తాను చైనాకు వెళ్ళింది వాస్తవమేని, అయితే మార్కెట్ ఎట్లా ఉందో కోసమే తెలుసుకోవడం వెళ్ళానే తప్ప కొనుగోలుదారులతో ఒప్పందాల కోసం కాదని రూప్ తమ
రాయడం కాదు, మీ కథనాలకు భయపడి ఆయన అక్రమ మైనింగ్ ఆపేసాడు రాశారు, సంచుల్లో దోచుకు తినేసాడు, బందిపోటు దొంగ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆస్తులు ఎంత, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వ్యాపారాలు ఎంత,
హలో
రెడ్డి గారు నెలకి ఖర్చు పెట్టే ఇదంతా, వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారు ప్రజల కోసం ఖర్చు పెట్టే డబ్బు ఎంత, ఈ ఎంటైర్ మైనింగ్ ఎంత, ఈ సంవత్సర కాలం పాటు నీ కాడ రికార్డ్స్ ఉన్నాయి, లేదంటే అధికారులు కాడ తీసుకో, అసలు ఎంత మైనింగ్ జరిగింది. ఎన్నికలకు ముందే ఆయన ప్రణాళిక రచించాడు. ఆయన గురించి తెలిసి నువ్వు రాస్తున్నారా? మేము ఇంతకంటే మాట్లాడితే వేరే విధంగా ఉంది. నీ కాడ మీరు చెప్పి తీరాల్సిందే ఇది. మీరు నేను కాము కూర్చో ఉంటానంటే కుదరదు, మీరు చెప్పి తీరాల్సిందే. మీరు మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంది? పోదాం రండి, సైదాపురం పోదాం రండి. ఎక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అక్రమ మైనింగ్ చేశాడు, లేదు ఎవడి సంచులో డబ్బులు పెట్టుకున్నాడు, ఎవడి సంచిలో బందిపోటు దొంగతనం చేశాడు, ఏ మైన్ ఫోటో పెట్టి రాశావు?
తమ్ముడు లేదు.
బాబు, నీకు సంబంధించి ఏది రాసిందో
నాకు సంబంధి మళ్ళీ అదే అంటావు. డోలేంద్ర ప్రసాద్ గారు, మీరంటే మా గౌరవం, జర్నలిజం అంటే గౌరవం. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తున్నాను కంప్యూటర్ ముందు కూర్చొని. మీరే ఈ కథనాల తర్వాత చాలా కథనాలు రాశారు మీరు.
నేను నేను దొంగ,
మీ అయినా జర్నలిజం మీద గౌరవంతో గజ దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారని రాశావు నువ్వు.
రూప్ కుమార్ యాదవ్ దొంగ అని రాశాడు. నీ నీ వివరణ రాసే దాంట్లో
దొంగలు పోయి
అది రాశారు. ఇప్పుడు ఇది ఇది కరెక్టేనా నువ్వు చెప్పేది?
దొంగలు పోయి గజ దొంగలు రాశారు. ఆయన ఆయనకి ఇది దీనికి ఆయనకి విపిఆర్ గారు రావాలి మీకు.
ఆ, కా- కాదు, ఇది ఇది- ఇది కరెక్టేనా?
ఆయన రాబడలే,
నా నా మీద రాశారు మీరు.
నీ మీద రాసింది నువ్వు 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 చెప్పిందే రాశా.
అదే నేను చదువుకోలేనంత అజ్ఞాన్ని కాదు, ఈ స్థాయికి రాలా.
నువ్వు చెప్పిందే నేను రాశా.
ఒక్కటి డోలేన్ ప్రసాద్ గారు, దీంట్లో మాకు వివరణ ఇచ్చి తీరాల్సిందే. మీ కాడ ఏం ఆధారంతో రాశారు?
విపిఆర్ మీద ఉండే ఆధారాలు ఏంటి చెప్పండి.
నువ్వు ఏ నువ్వు ఏ నువ్వు ఏ మీ మీ దగ్గర ఏ ఆధారం?
ఏ నా దగ్గర పలానా ఆధారం ఉంది, నేను రాసిన దాని మీద నేను రాసిన దాని మీద నేను నిలబడతానని చెప్పండి.
అది నేను రాసింది నిజం, నేను నిలబడి నిరూపిస్తా
నేను రాసింది
నేను ప్రూవ్ చేస్తాను నేను.
అని చెప్పండి, లేదా క్షమాపణ చెప్పండి.
ప్రూవ్ చేయడానికి ప్రూవ్ చేయడానికి నేనేం పోలీసు వాడిని కాదు, దర్యాప్తు కాదు, నేను జర్నలిస్ట్ని.
నీ ఇష్ట ప్రకారం రాసుకోవాలి, నేను ప్రూవ్ చేయాలంటే
జర్నలిస్ట్ నాకు తెలిసిన సరే ఏదో నీకు తెలిసిన భాష బ్రోకరేజ్ అయితే అది.
జర్నలిస్ట్ జర్నలిజం ఇదేనా? దీన్ని జర్నలిజం అనరు, బ్రోకరిజం అంటారు. దీన్ని జర్నలిజం అనరు. నీకు తెలిసిన భాష కాదు. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తాను, నా ఇష్ట ప్రకారం నేను ఉండంటే ఏదంటే విపిఆర్ మాట రాసేదానికి చేతులు ఎట్టు వస్తాయి, చేతులు ఎట్టు వస్తాయి రాసేదానికి. గతం గుర్తెచ్చుకో, ఒకసారి గతం గుర్తెచ్చుకో.
ఇప్పుడు
విపిఆర్ గారి వ్యాపారాలు ఎంత, విపిఆర్ గారు నెలకు పెట్టే ఖర్చు ఎంత, ఈ వ్యాపారం ఎంత,
అవన్నీ అవన్నీ కూడా దాంట్లో అవన్నీ కూడా దాంట్లో రాసున్నాయి. ఆయన వ్యాపారాలు ఎంత, ఆయన ఖర్చులు ఎంత అనేది కూడా రాసున్నాయి.
ఎన్ని డోలేన్ డోలేన్ ప్రసాద్ గారు దీంట్లో మాకు ఇప్పుడు వివరణ కావాల్సిందే.
అంటే ఇప్పుడు విపిఆర్ చేసి ఇప్పుడు మీరు ప్రూవ్ చేయగలరా? మీరు చెప్పేది చెప్పండి ముందు ఆ విషయం.
అది నేను అడిగి లేదు, బహిరంగ క్షమాపణ చెప్పండి, లేదంటే మీ ఎక్కడ
మళ్ళీ.
నేను
ఏ మైన్ ఓనరు మీ దగ్గరకు వచ్చి అయ్యా బలవంతంగా నా కాడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు యాభై శాతం తీసుకున్నాడు చెప్పి నిరూపించండి.
విపిఆర్ గారు ఫోన్ చేసినా లేకపోతే అడిగినా నేను చెప్తా.
మళ్ళీ అదే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.